నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ రచయిత్రి శ్రీమతి యద్దనపూడి సులోచన రాణి గారు రచించిన జ్యోతి అనే కథను రెండవ భాగం విందామండి. ఇక కథలోనికి వెళ్ళిపోతున్నానండి. పిన్ని, ఆయనకి అమ్మను చూపించలేదేం? పడుకోవడానికి ముందు పిన్నతల్లికి లెక్కలు చూపించే నోట్బుక్ అందిస్తూ అన్నది జ్యోతి. బాగుంది నువ్వు చెప్పింది. అతను ఊరు నుంచి అడుగు పెడుతూనే చూస్తాడా ఏమిటి? నాకు తెలుసు అవన్నీ, నువ్వేం గుర్తు చేయక్కర్లేదు. నీ సలహాలు అవసరం లేదు. నువ్వు మటుకు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసిలితే బాగుంటుంది. అట్లా మగవాళ్లను చూస్తూనే మతిపోగొట్టుకుంటే ఎలా? అడిగింది వదిలేసి ఎదురు ఉపన్యాసం రావటంతో జ్యోతి మొహం చిన్నబుచ్చుకుని అక్కడి నుంచి వచ్చేసింది. ఇంకా పడుకోలేదా అమ్మా జ్యోతి? తన గదిలో నుంచి ఎందుకో బయటికి వచ్చిన ప్రసాదరావు గారు రాత్రి 11 గంటలకి ఇంకా గ్లాసులతో మెట్లు దిగి వస్తున్న జ్యోతిని చూస్తూ అడిగారు. లేదు బాబాయ్ అంది జ్యోతి. త్వరగా పడుకోవటం మంచిదమ్మా, ఆరోగ్యం పాడైపోతే ఎవరు చేసేది ఏమీ ఉండదు అన్నారాయన తన గదిలోకి వెళ్ళిపోతూ. జ్యోతి కళ్ళలో అప్రయత్నంగా నీళ్లు తిరిగాయి. ఈ ఇంట్లో కాస్త ఆప్యాయంగా మాట్లాడేది ఆయన ఒక్కరు. కానీ ఆయనకి జ్యోతి కంటే ఎక్కువేమీ విలువ లేదు ఆ ఇంట్లో. ఆయన కాలేజీ ఏమో, ఆయన పుస్తకాలేమో, అవి తప్ప మరో గొడవ పట్టదాయనికి. అప్పుడప్పుడు మటుకు విశాల చెప్పినప్పుడు బట్టలేసుకుని నీటుగా తయారయ్యి పార్టీలకి ఫంక్షన్లకి వెళ్ళొస్తుంటాడు. ఆ వెళ్ళిన కాసేపు ఆయనకి ముళ్ల మీద ఉన్నట్టే ఉంటుంది. జ్యోతి తల్లి గదికి తిరిగి వచ్చేసరికి శాంతమ్మకి నిద్ర పట్టింది. ఎప్పుడో కాస్త పట్టిన ఆ నిద్రను పాడు చేయడం ఇష్టం లేని జ్యోతి చప్పుడు చేయకుండా పక్కనే చాపపరుచుకుని పడుకుంది. జ్యోతికి కూడా తను ఇలా హైదరాబాదు రావడం పొరపాటు చేశానేమో అనిపించసాగింది. మర్నాడు వచ్చినప్పుడు సారథిని అవుట్ హౌస్కి తీసుకొచ్చి శాంతమ్మని చూపించింది. అతను పరీక్ష చేసి యువతలికి వచ్చి జ్యోతి వింటుండగానే, ఇంకా మంచి ఆహారం పడాలి, దిగులసలు ఉండకూడదు. ఇలాగే కంటిన్యూ అయితే ఇంకోసారి త్వరలోనే మరో స్ట్రోక్ వస్తుంది. అప్పుడు ప్రాణం పోవడమన్నా జరుగుతుంది, లేకపోతే నోటి మాట పడిపోయి ఇక ఆ జన్మాంతం మంచంలో పడి ఉండడమన్నా జరుగుతుందని చెప్పాడు. చెప్తుండగా మధ్య మధ్య 1-2 సార్లు రెప్పవాల్చకుండా వింటున్న జ్యోతి వైపు చూశాడు. ఈ అమ్మాయిది వయసు వికసించింది, కాని పసితనం పోలేదు అనిపించింది అతనికి. విశాల సారథి రాసిచ్చిన లిస్టులో తనకి తోచినది మట్టుకు కొనుక్కొచ్చి ఇచ్చింది. జ్యోతి చేసిన పనికి తగ్గట్టు శాంతమ్మకి ఖర్చు పెట్టాననుకుంది. ఆస్తిని ఒక్క నయా పైసా కూడా ఖర్చు పెట్టదలుచుకోలేదు.
అప్పుడప్పుడు జ్యోతిని పిలవడానికి వచ్చినప్పుడు శాంతమ్మ తన అభిమానాన్ని చంపుకుని విశాలని దగ్గరకు పిలిచి తనకిక బ్రతికే ఆశ లేదని, జ్యోతికేమైనా సంబంధం చూడమని అడగసాగింది. సారథి ఉన్నంత వరకు తన దగ్గర మందులు ఉచితంగానే ఇస్తున్నాడు. దినదినం వచ్చి ఇంజెక్షన్స్ ఇచ్చి వెళ్తూనే ఉన్నాడు. సారథి శాంతమ్మని చూడడానికి అవుట్ హౌస్కి వచ్చినప్పుడు వెంట తప్పకుండా విశాల గాని గీత గాని ఉండి తీర్తారు. సారథి వైద్యం కొంచెం పనిచేస్తున్నట్టే ఉంది. శాంతమ్మ కోలుకుంటోంది. ఓ రోజు సారథి శాంతమ్మకి ఇంజెక్షన్ ఇవ్వడానికి వచ్చాడు. ఆ రోజు అర్జెంట్ కేసు రావటం వల్ల అతనికి ఉదయం వచ్చేందుకు వీలు లేకపోయింది. సాయంత్రం వచ్చేసరికి విశాల లేదు. క్లబ్లో ఏదో మీటింగ్ ఉందని వెళ్ళిపోయింది. గీత మటుకు ఇంట్లోనే ఉంది. గ్లాసుతో కొంచెం నీళ్ళివ్వండి, జ్వరం ఉందేమో చూడాలి, థర్మామీటర్ తీస్తూ అన్నాడు సారథి. జ్యోతి ఇంట్లోకి వెళ్లి గ్లాసుతో నీళ్లు తెచ్చి ఇచ్చింది. అప్పటికే శాంతమ్మ నోట్లోంచి థర్మామీటర్ తీసి పరీక్ష చేస్తున్న సారథి, జ్వరముంది, ఈ పూట భోజనం వద్దు అన్నాడు గ్లాసు కోసం చేయి చాచి శాంతమ్మ వైపు చూస్తూ. జ్యోతి కూడా గ్లాసును అందిస్తూ అతని వైపు చూసింది. సారథి గ్లాసు అందుకోనే లేదు. జ్యోతి వదిలేసింది. గ్లాసు కింద పడి చప్పుడు చేస్తూ ముక్కలైంది. శాంతమ్మ కోసం అని ఓ గాజు గ్లాసు అవుట్ హౌస్లో వేరుగా ఉంచింది విశాల. అది కాస్త పగిలి ముక్కలైపోయింది. జ్యోతి నేల మీదకు వంగి ముక్కలు ఏరడం ప్రారంభించింది. సారథి కూడా అప్రయత్నంగా వంగి తను ఏరడం ప్రారంభించాడు. ఈ రోగం అసలు నయమవుతుందంటారా డాక్టర్ గారు? శాంతమ్మ హీనస్వరంతో అడిగింది. ఆవిడ అడిగిందేమిటో సరిగ్గా వినిపించని సారథి లేచి వెనక్కి తిరిగి
అన్నాడు. ఇంతలో జ్యోతి కెవ్వుమంది. అరే ఏమిటది? సారథి రివ్వున తిరిగి చూసి, ఓ సారీ, వెరీ వెరీ సారీ అన్నాడు. లేచి తిరగటంలో అతని బూటుకాలు జ్యోతి చేతి మీద పడింది. ఏది చూడనివ్వండి. సారథి చేయి చాచాడు. ఏం లేదు, పర్వాలేదు. జ్యోతి చేతిని వెనక్కి దాచుకోబోయింది. ఈ లోపలే సారథి ఆ చేతిని అందుకుని తన రెండు చేతులతోనూ పట్టి పరీక్ష చేశాడు. చూపుడు వ్రేలు, దాని పక్క వ్రేలు కమిలిపోయి ఉన్నాయి. అబ్బా, చాలా బాధ అనిపించి ఉండాలి. అవును మరి, కాస్తా కోస్తా బరువా 150 పౌండ్లయ్యే అంటూ నవ్వి, ఇలా కాలు తొక్కితే వెంటనే తక్కిన వ్రేలు నోట్లో పెట్టేసుకుంటే సగం బాధ పోతుందంటారు అంటూ జ్యోతి వారించే లోపలే చేతి వ్రేలని తన నోట్లో పెట్టేసుకున్నాడు. క్షణంసేపు జ్యోతి కళ్ళు సారథి కళ్ళతో కలిసినాయి. ఆ క్షణంలో సగంసేపు జ్యోతి కళ్ళలో కదిలిన మెరుపులాంటి భావాన్ని చూసి సారథి చకితుడైనాడు, ముగ్ధుడైనాడు కూడా.
కిటికీ దగ్గర ఉన్న చిన్న స్టూలు మీద కూర్చుని బొమ్మల పుస్తకం తిరిగేస్తూ ఇదంతా చూస్తున్న గీతమొహం ఈర్ష్యతో కుంచించుకుపోవడం ఇద్దరూ గమనించలేదు. సారథికి అక్కడ నుంచి వచ్చేసిన చాలాసేపు, చివరికి పడుకోబోయేటప్పుడు మంచం మీద పడుకుని కళ్ళు మూసుకున్నప్పుడు కూడా జ్యోతి కోలమొహం, సోగకళ్ళు, ఆ కళ్ళల్లో క్షణంసేపు మెదిలిన ఆ మెరుపులాంటి భావం, పై పెదవి మీద కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న పుట్టుమచ్చ స్పష్టంగా గుర్తుకు రాసాగాయి. ఇన్నాళ్ళు పరిచయంలో గీతమొహం ఎప్పుడూ ఏ సమయంలోనూ తననిలా వెంటాడలేదు. అలా పడుకుని సరిగ్గా గుర్తు చేసుకుంటున్న సమయానికి ఇక్కడ విశాల ఇంటికి వస్తూనే కూతురు చెప్పిందంతా విని మండిపడుతూ జ్యోతిని తన గదిలోకి పిలిచి, జ్యోతి, దిక్కులేని వాళ్ళని జాలిపడి దగ్గరకు తీశాను. చివరికి నువ్వు గీత మనసులోనే చిచ్చు పెట్టడానికి తయారవుతుంటే ఒక్క నిమిషం కూడా నా ఇంట్లో ఉండొద్దు. తక్షణం నా ఇంట్లోంచి వెళ్ళిపోండి. పాముకి పాలు పోస్తే ఎగిరి కాటేసిందట. నీ పద్ధతి అలాగే ఉంది అంది.
పిన్ని, నేనేం చేశాను? తెల్లబోతూ అడిగింది జ్యోతి. ఇంకా సిగ్గు లేకుండా ఏం చేశానని అడుగుతున్నావా? గీత నాకేం చెప్పలేదనుకున్నావా? గ్లాసు పొరపాటున పగిలిపోయింది పిన్ని, జ్యోతి తల వంచుకుని అంది. వెధవ గ్లాసు పోతే పోయింది, కానీ మనసులు విరిగిపోతే అతకడం కష్టం. రేపటి నుంచి మీ అమ్మకు ఇంకో డాక్టర్ చేత వైద్యం చేయిస్తాను, వినిపించిందా అంది. జ్యోతి సరేనని వెళ్ళబోతుండగా వెనుక నుంచి పిలిచి, ఇదిగో ఇది కూడా జ్ఞాపకం పెట్టుకో. ఒకవేళ సారథి నిన్ను ఎందుకు మానేశారని అడిగితే మీ వైద్యం నాకు నచ్చలేదని చెప్పు. ఇంకో రకంగా చెప్పావంటే నాకు తెలియకుండా ఉండదు. అలా తెలిసిన మరుక్షణం నిన్ను ఇంట్లోంచి వెళ్ళగొడతాను. అంత వయసు వచ్చింది, ఓ చెంప మీ అమ్మ మంచంలో పడి ఏడుస్తోంది. నీకా మాత్రం బుద్ధి లేదు, వెళ్ళు అంది. జ్యోతి గదిలోంచి యువతలికి వచ్చింది. ఆ పూట భోజనం చెయ్యాలనే ధ్యాస కూడా మర్చిపోయింది. సరాసరి అవుట్ హౌస్కి వచ్చేసింది. భోజనం చేశావటే? ఇంకా మేలుకొని కూతురి రాక కోసం ఎదురుచూస్తున్న శాంతమ్మ అడిగింది. చేశానమ్మా. కూతురు అబద్ధం ఆడిందని మాతృహృదయం పసిగట్టేసింది. ఏది, ఇక్కడికి రా. అట్లా ఉన్నావే? దగ్గరికి పిలిచి కడుపు పట్టి చూసి, చీ, అబద్ధం ఆడుతున్నావు, తిండి తినలేదు కదూ అంది. జ్యోతి మంచం మీద కూలబడి గబుక్కున తల్లి గుండెల్లో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. ఏమైందే, ఏమైంది? ఎవరన్నా ఏమన్నా అన్నారా? శాంతమ్మ ఆదుర్దాగా అడిగింది. లేదమ్మా, ఎవరూ ఏమనలేదు. నాకెందుకో ఊరికే ఏడుపొచ్చింది, వెక్కిళ్ల మధ్య అస్పష్టంగా అంది. జ్యోతి ఏడుపుకి శాంతమ్మ మనసు మరో విధంగా అర్థం చేసుకుంది. ఇదివరకంటే పల్లెటూరు కాబట్టి జీవితాన్ని గురించి జ్యోతికేమీ తెలియదు. ఇప్పుడు ఇంట్లో అనుక్షణం గీతను చూస్తుంటే, ముఖ్యంగా సారథి కాబోయే భర్తని తెలిస్తే జ్యోతి పరిస్థితుల్లో ఉన్న ఏ ఆడపిల్లైనా తన స్థితికి తను కుమిలిపోక మానదు. జ్యోతిని గీతని పక్కపక్కన నిలబెట్టి చూసిన శాంతమ్మ కడుపు కూతురి పట్ల జాలితో తరుక్కుపోయింది. భగవాన్, నేనేం పాపం చేశాను, నాకెందుకీ శిక్ష అనుకోవడం మొదలుపెట్టింది. మర్నాడు సారథి రోజు కంటే ముందుగానే శాంతమ్మకి ఇంజెక్షన్ ఇవ్వడానికి వచ్చాడు. ఈ రోజు వెంట కొన్ని టానిక్కులు, మందులు తనే స్వయంగా కొని తీసుకొచ్చాడు. లోపల లోపల అతనికి ఈ రోజు లేచినప్పటి నుంచి జ్యోతిని మళ్లీ ఒకసారి చూడాలనే కాంక్ష క్షణక్షణానికి గీత వాళ్ళింటికి లాగసాగింది. అతను వచ్చేసరికి ముందు హాల్లో విశాల ఎదురైంది. గీత కాలేజీకెళ్ళింది. జ్యోతి పని ముగించుకుని తల్లి దగ్గరుంది. డాక్టర్ గారు, నేనెప్పుడూ సూటిగా మాట్లాడతాను. డొంకతిరుడుగా మాట్లాడడం నాకు చేతకాదు. మీరింకా శాంతమ్మకి వైద్యం మానేయడం మంచిదని నా సలహా అంది ప్రశాంతంగా మొహం పెట్టి, మాటల్లో మంచితనం నింపి. అంటే? సారథి తెల్లబోతూ అడిగాడు. నిన్న ఏదో జరిగిందట. నేను ఇంట్లో లేనుగా, నాకు తెలియదు. సాయంత్రం రాగానే ఆ పిల్ల ఏం చెప్పిందో ఏమో. శాంతమ్మ నన్ను పిలిచి మిమ్మల్ని గురించి చడామడా మాట్లాడింది. మీరు నాకు కాబోయే అల్లుడని జాగ్రత్తగా మాట్లాడమని చెప్తే నోరు మూసుకుంది. ఏమన్నారు అన్నాడు సారథి నీళ్లు కారిపోతూ. ఆ మాటలని ఎందుకులేండి, అయినా మా గీత అక్కడికి గొంతు చించుకుని ఆయన ఉద్దేశం ఏరేమీ లేదు. కాలు తొక్కి ఊరికే ఆ బాధ మరిపించడానికి నోట్లో పెట్టుకున్నారు చెయ్యి అని చెప్తే తల్లి కూతుళ్ళిద్దరూ వింటేనా? ఛీ, మధ్య నాకు సిగ్గుతో ప్రాణం పోయింది అంది తాపీగా. సారథి మొహం ఎర్రబడింది. చిచి అన్నాడు. అయినా అసలు ఆవిడ ఒట్టి అనుమాన మనుషులేండి, దానికి తోడు ఈ పిల్ల కూడా. అయినా అవన్నీ మనకెందుకు, మనకి వంట చేస్తుంది అంతవరకే, ఆ పైన అనవసరం. అసలు మీకు ఆవిడని చూపించడం నాదే బుద్ధి తక్కువ అనుకోండి. తర్వాత తెలివిగా ప్రసంగం మార్చేసింది. సారథి ఎక్కువసేపు కూర్చోలేదు. ఎంత ఉల్లాసంగా వచ్చాడో అంత బరువుగా వెళ్ళిపోయాడు. ఆయన ఎందుకు రావటం లేదే చూడడానికి? 4 రోజులు పోయినా డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇవ్వకపోవటంతో శాంతమ్మ కూతుర్ని అడిగింది. ఆయనకి చాలా పనుందంటమ్మా అంది జ్యోతి, జరిగింది చెప్పి తల్లిని బాధ పెట్టడం ఇష్టం లేక. ఆ సాయంత్రం భోజనం చేస్తుండగా పినతల్లిని మరో డాక్టర్ విషయం ఎత్తి అడిగింది. చూస్తానే అమ్మా, చూస్తాను. ఇదిగో ఈ క్లబ్బు వార్షికోత్సవం అయిపోతే ఇహ కావలసినంత తీరుబడి. ఆ మందులింకా ఉన్నాయిగా, ముందు అవి వాడు అంది విశాల. జ్యోతితో ఎక్కువగా తగాదా పెట్టుకోవడం ఆవిడికి ఇష్టం లేదు. జ్యోతి వచ్చినప్పటి నుంచి ఇంట్లో హాయిగా నిశ్చింతగా ఉంది. 10-15 రోజులు గడిచినాయి. క్లబ్బు వార్షికోత్సవం దగ్గరకొచ్చింది. గీతకి విశాలకి భోజనం చేయడానికి కూడా తీరుబడి లేదు.
ఈ మధ్య 1-2 సార్లు సారథి వచ్చాడు. కానీ అతను జ్యోతి వైపు చూసే ప్రయత్నం కూడా చేయలేదు. విశాల తప్పకుండా ఏదో ఒకటి అతనికి చెప్పి ఉంటుంది అనుకుంది జ్యోతి. కానీ ఆ చెప్పింది ఏమిటో ఎలాంటిదో తెలియటం లేదు. సారథి అసలు జ్యోతి వైపే చూసింది లేదు. ఇక అతన్ని అడిగేది మటుకు ఎలా? ఆ రోజే వార్షికోత్సవం. 3 గంటలకల్లా గీతా విశాల తయారై టిఫిన్లు తిని కాఫీ తాగి వెళ్ళిపోతున్నారు. నిలువుటద్దం ముందు కూర్చుని సెగలో పూలు సరిగ్గా అమిరాయో లేదో అని చూసుకుంటున్న విశాల దగ్గరికి జ్యోతి వచ్చి, పిన్ని, అమ్మకి ఈరోజు బొత్తిగా బాగోలేదు. ఉదయం నుంచి ఏం తినలేదు. అసలు పిలిస్తే మాట్లాడడం కూడా లేదు అంది కళ్ళల్లో నీళ్లు దాచుకోవడానికి ప్రయత్నిస్తూ. ఏం చేయమంటావైతే? క్లబ్బుకెళ్ళడం మానేసి మీ అమ్మ దగ్గరకు వచ్చి కూర్చోమంటావా? మధ్య నేనేం చేయాలి? దిగులు పడొద్దని డాక్టర్ చెప్తాడు. ఈవిడేమో అస్తమానము నీ పెళ్లి గురించి తలపోస్తూ కుమిలిపోతూ ఉంటుంది. ఏం పర్వాలేదులే, రేపు చూస్తానొచ్చి. ఇలారా, వెనక ఈ పూలు సరిచెయ్యి, సరిగ్గా రావటం లేదు అంది. ఇంకా చిన్న అద్దం వెనకబెట్టి ముందు అద్దంలోకి మెడతిప్పి చూసుకుంటూ. జ్యోతి వచ్చి పూలు సరిచేసింది. మరో అరగంటలో తల్లి కూతుళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. సాయంత్రం అయింది. రాత్రికి చేయవలసిన వంట పని ముగించుకుని జ్యోతి వచ్చి తల్లి దగ్గర కూర్చుంది. చీకటి పడింది. లైట్లు వెలిగాయి. క్లబ్బులో ఈ పాటికి వాళ్ళంతా జోరుగా ఉండవచ్చు. ఈ ఊరు వచ్చి ఇన్నాళ్లైనా జ్యోతి ఆ ఇంటి ఆవరణ దాటి బయట అడుగు పెట్టింది లేదు. ఉన్నట్టుండి తల్లి పిలుస్తున్నట్టు అనిపించిన జ్యోతి గబగబా తల్లి దగ్గరికి వెళ్ళింది. ఆవిడ మొహం పాలిపోయి ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఉన్న జుట్టు మిగిలింది కూడా నెరిసిపోయింది. ఏమిటమ్మా, ఏం కావాలి అంది జ్యోతి ఆప్యాయంగా, తల్లి కోసం తను ఎన్ని కష్టాలైనా ఎదుర్కోవాలి అనుకుంటూ. డాక్టర్, డాక్టర్ అస్పష్టంగా అంది శాంతమ్మ. ఆవిడకేదో అనుమానం లాంటిది తగిలింది. డాక్టరా? దిగులుగా అంది జ్యోతి. పిన్ని పిన్ని లేదమ్మా, పనుండి వెళ్ళింది, ఇప్పుడు రాదు. శాంతమ్మ మొహంలో అస్పష్టమైన భావం ఒకటి కనుబొమ్మలు ముడిచేలా చేసింది. ఉన్నట్టుండి ఆవిడికి వెక్కిళ్ళు రావడం ప్రారంభించాయి. అమ్మా, మంచినీళ్ళు తాగుతావా? తీసుకురానా? అమ్మా, మాట్లాడమ్మా, నాకు భయం వేస్తోంది. తల్లిని భుజాలు పట్టి గట్టిగా కుదిపింది జ్యోతి. డాక్టర్ని పిలవే జ్యోతి, నా ప్రాణం పోతుంది శాంతమ్మ హీనస్వరంతో అంది. జ్యోతి క్షణంసేపు తల్లివైపు చూసింది. ఆమె పరిస్థితి అధ్వానంగా ఉంది. మరుక్షణం ఇంట్లోకి పరిగెత్తింది. అక్కడ ఎవరూ లేరు. ఎప్పట్లో రారు కూడా. ఏం చేయటం? ఏం పాలుపోకుండా హాలంతా పిచ్చిదానిలా కలియ తిరుగుతున్న జ్యోతి చూపులు హఠాత్తుగా అక్కడే టేబుల్ మీదున్న ఫోన్ మీద నిలిచిపోయినాయి. సారథికి ఫోన్ చేస్తే జ్యోతి హైదరాబాదు వచ్చిన తరువాత మొట్టమొదట్లో తల్లి మాటలతో విషపూరితం కాని గీత జ్యోతికి చనువుగా మాట్లాడుతూ సరదాగా ఫోన్ చేయటం, రేడియో పెట్టడం ఇలాంటివి నేర్పింది. అప్పుడే గీత స్నేహితులతో పాటు సారథి నంబరు కూడా చూపించింది. జ్యోతి క్షణం ఆలస్యం చేయకుండా నంబరు వెతికేసి డైల్ చేసింది. హలో, సారథి స్పీకింగ్. సారథి అప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చి క్లబ్బుకెళ్ళి గీత డాన్సు చూడాలని బట్టలేసుకుంటూ ఉన్నాడు. ఎప్పుడూ కాని సమయాల్లో అర్జెంటుగా మోగుతాయి ఈ ఫోన్ కాల్స్. హలో, సారథి విసుగ్గా అవతల నుంచి రెట్టించాడు. నేను, నేను. జ్యోతి తడబడింది. ఏకంగా సారథే స్వయంగా తీసుకోవటంతో ఏం మాట్లాడాలో తోచలేదు. ఎవరు? ఏం కావాలి? ఆడవాళ్ల గొంతు వినిపించడంతో కొద్దిగా తగ్గి అడిగాడు సారథి. నేను జ్యోతిని మాట్లాడుతున్నాను. జ్యోతి అంటే? సారథికి జ్యోతి పేరు తెలియదు. నేను విశాలమ్మగారి అక్క కూతుర్ని జ్యోతిని. వంట మనిషిగా పరిచయం చేయబడ్డాను అనే సంగతి మర్చిపోయింది. మళ్ళీ హఠాత్తుగా గుర్తొచ్చింది. నేను వాళ్ళింట్లో వంట చేస్తాను. ఈసారి సారథికి నోటమాట రాలేదు. మా అమ్మకి బొత్తిగా బాగాలేదండి. మీరు దయించి ఒక్కసారి వస్తారా? రాగలరా? జ్యోతి కంఠం బలవంతాన ఏడుపు దిగమింగుతున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఇంట్లో ఎవరూ లేరా? వెళ్ళడమా మానడమా అని ఆలోచిస్తూ అడిగాడు. లేరు, పిన్ని గీత క్లబ్కు వెళ్లారు, ఇప్పట్లో రారు. బాబాయ్ కూడా రారు. మీరు మరోలా అనుకోకపోతే. జ్యోతి కంఠంలో ఈసారి ఏడుపు మాటల్ని ఆపేసింది. వస్తాను, ఇప్పుడే వస్తున్నాను. సారథి ఫోన్ పెట్టేశాడు. వాళ్ళెవరూ ఇంట్లో లేనప్పుడు ఆ అమ్మాయి ఫోన్ చేసింది. ఆవిడకు ఎక్కువగా ఉందని నిజం అని నమ్మడానికి జ్యోతి ఏడుస్తున్న కంఠమే సాక్షి. బట్టలేసుకున్న సారథి క్లబ్బుకు వెళ్ళడానికి బదులు ఇక్కడికి బయలుదేరాడు. అక్కడ క్లబ్బులో గీతా వాళ్లు ఎదురు చూస్తుంటారని అతనికి తెలుసు. సారథి ఇంటికి వచ్చేసరికి తలుపులన్నీ బార్లా తీసి ఉన్నాయి. ఎక్కడా శబ్దం లేదు. అవుట్ హౌస్ వైపు బయలుదేరాడు. దూరానికి జ్యోతి ఏడుపు అమ్మా అమ్మా అంటూ వినిపిస్తోంది. లోపల అడుగు పెట్టేసరికి అక్కడ మంచానికి అవతలగా ప్రసాదరావు గారు కూడా నిలబడి ఉన్నారు. అతనికి కాస్త నిశ్చంత అనిపించింది. ధైర్యం కూడా వచ్చింది. కానీ శాంతమ్మని చూస్తుండగానే తెలిసిపోయింది జ్యోతి ఉత్త ప్రాణం లేని శరీరం మీద పడి ఏడుస్తుందని. సారథి వచ్చి మెల్లగా శాంతమ్మ చేతిని జ్యోతి నుండి తప్పించేసి గుడ్డ కప్పేశాడు. అదేమిటి, ఇంజెక్షన్ ఇవ్వకుండా? కళ్ళు పెద్దవి చేస్తూ అడిగింది జ్యోతి. అడుగుతుండగానే అర్థమైపోయింది. అమ్మా అంటూ కప్పలా శాంతమ్మ మీద వాలిపోయింది. దూరంగా నిలబడ్డ ప్రసాదరావు గారు దగ్గరకొచ్చి జ్యోతిని దగ్గరకు తీసుకున్నారు. ఆయన కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. సారథి డాక్టర్గా ఉంటున్న తర్వాత ఎన్ని రకాల చావులో చూశాడు. ఎంతమంది ఏడవడమో చూశాడు. కానీ ఈరోజు జ్యోతి ఆక్రందన అతని హృదయాన్ని కదిలించినట్టు ఎప్పుడూ కదిలించలేదు. అతనికెందుకో హృదయ విదారకంగా పసిపిల్లలా ఏడుస్తున్న జ్యోతిని తన చేతుల్లోకి తీసుకుని ఓదార్చాలనిపించింది. కానీ బలవంతంగా ఆ కోర్కెను ఆపుకున్నాడు. జ్యోతిని గురించి విశాల చెప్పిన మాటలన్నీ అబద్ధమని అతనికి గట్టిగా అనిపించింది. శాంతమ్మ పోయి కూడా నెల రోజులవుతోంది. విశాల ఎంత చెప్పినా వినకుండా జ్యోతి అవుట్ హౌస్లోనే ఉంటోంది. ఇంట్లో వంట యథాప్రకారం చేస్తూనే ఉంది. మధ్యలో అప్పుడప్పుడు ఏనాడు ఏమీ పల్లెత్తి అనని ప్రసాదరావు గారు మటుకు, నీకు బుద్ధి లేదు, ఆ అమ్మాయి అంత బాధలో ఉంటే వంట చేయిస్తున్నావు అని అడగడం ప్రారంభించారు. మీరూరుకోండి, బాధలు అందరికీ వస్తాయి. మీరలా అన్నారంటే అది నెత్తికెక్కి సవారీ చేస్తుంది. విశాల భర్తని విదిలించి పారేసింది. విశాలకు ఓ విధంగా శాంతమ్మ పోవడం హాయిగానే ఉంది. జ్యోతికి మరీ దిక్కులేదు. చచ్చినట్టు పడి ఉంటుంది. ఆవిడికి మధ్య ఇంకో ఆలోచన కూడా వచ్చింది. తనకు తెలిసిన వాళ్లలో దామోదరం అనే కుర్రాడు ఉన్నాడు. వాడికి ఆమె అంటే మహా అభిమానం. ఆ దామోదరానికి జ్యోతినిచ్చి చేస్తే ఇద్దరూ ఇంట్లోనే పడి ఉంటారు. బయట పనులన్నీ వాడు చేస్తాడు. ఇంట్లో అంతా జ్యోతి చూసుకుంటుంది. ఉండడానికి ఎలాగూ అవుట్ హౌస్ ఉండనే ఉంది. ఆవిడ మెల్లగా ఈ యత్నం ఫలించడానికి ప్రయత్నం చేయసాగింది. దామోదరం బికారిగా తిరగను కూడా తిరగడం లేదు. ఏదో ప్రైవేటు కంపెనీలో 100 రూపాయలు తెచ్చుకుంటున్నాడు కూడా. విశాల మెల్లగా సమయం చూసుకుని దామోదరం పెళ్లి సంగతి ఎత్తి జ్యోతిని చేసుకోమని కోరింది. మొదట నల్లగా లావుగా ఎత్తుపళ్లతో మిడుగుడ్లతో ఉండే దామోదరానికి విశాల చెప్తున్నదేమిటో అర్థం కాలేదు. తర్వాత జ్యోతిని భార్యగా చేసుకోమంటోందని తెలియగానే సంతోషంతో అతని మొహం వికసించింది. వికృతంగా ఉన్న వాళ్ళకి సంతోషం లాంటిది కూడా మొహం మీద వికృతంగానే కనిపిస్తుంది. తమరి దయ ఇకిలిస్తూ చేతులు నలుపుకుంటూ కృతజ్ఞతాభావంతో భుజాలు వంగిపోగా వినయంగా అన్నాడు. ఇద్దరూ హాయిగా పెళ్లి చేసుకుని చిలకా గోరింకలా మా అవుట్ హౌస్లో ఉండండి. మరి పెళ్ళాన్ని చూపించిన దాన్ని ఇల్లు కూడా చూపించాలిగా అంది నవ్వుతూ. చిత్తం, తమరెలా అంటే అలా. దామోదరం కంటికి విశాల కేవలం వరమిచ్చే దేవతలా కనిపించింది. లేకపోతే జ్యోతిలాంటి భార్యను ఇవ్వడమే కాక ఇల్లు కూడా ఇస్తుందా? ఈ మహానగరంలో తనలాంటి వాడికి చిన్న ఇల్లైనా సరే దొరుకుతుందంటే మహా అదృష్టం కదూ. దామోదరం కంటికి అవుట్ హౌస్లో తను జ్యోతి చిలక గోరింకలా తిరుగుతున్నట్టే కనిపిస్తోంది. ఏదో ఇంత చేస్తున్నందుకు మమ్మల్ని మటుకు కనిపెట్టుకునండి, అది చాలు అంది విశాల తెలివిగా అసలు విషయం బయటపెడుతూ. అమ్మమ్మ ఎంత మాట! దామోదరం శ్రద్ధగా చంపలు వేసుకున్నాడు. అప్పుడప్పుడు ఇంటికి వస్తూ పోతుండడం వల్ల దామోదరం జ్యోతికి తెలుసు. ఆ రాత్రి విశాల పడుకోబోతుండగా ఖర్చుల పుస్తకం ముందు పెట్టుకుని అది చూడకుండా జ్యోతిని చూస్తూ అక్కగారిని తలుచుకుని విచారపడుతూ ఈ సంగతి అప్పుడే తెలిస్తే మీ అమ్మ ఎంత సంతోషించేదో అంది. ఏ సంగతి అంది జ్యోతి ఉదాసీనంగా. అదే దామోదరం సంగతి. అతను నిన్ను చేసుకుంటాడని కల్లో కూడా అనుకోలేదు. కానీ ఊరికే మాట వరుసకి ఎత్తితే సరే అన్నాడు. అయినా వయసు వచ్చిన దానివి ఒంటరిగా ఉండటం మంచిది కాదేమో. నీకు మటుకు మేం తప్ప ఎవరున్నారు? ఈ వేసవి కాలంలో గీతతో పాటు నీ పెళ్లి కూడా చేసేస్తాను. నాకింత చేస్తున్నావు, నీకా మాత్రం చేయకపోతే ఎలా? 1000 ఖర్చు అవుతుందనుకో. అయినా డబ్బు దగ్గర మొహం చూసుకోవడానికి నువ్వేమైనా పరాయిదానివా ఏమన్నానా? జ్యోతి చివ్వున లేచి నుంచుని, పిన్ని నీకు పుణ్యం ఉంటుంది, నన్నిలా నీ వంట మనిషిగానే ఉండని అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. ఈ కథ ముగింపు రేపటి భాగంలో విందామండి. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.